హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? క్రికెట్ అంటే మన భారతీయులకు ఎంత ఎమోషనో తెలుసు కదా. మరి ఆ ఎమోషన్ పీక్స్కి వెళ్లే సమయం వచ్చేసింది. అదేంటో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అదేనండి twenty twenty six T twenty World Cup. అవును, రీసెంట్గా వచ్చిన అప్డేట్స్ చూస్తుంటే టీమిండియాలో పెను మార్పులు కనిపిస్తున్నాయి. అఫీషియల్ స్క్వాడ్ గురించి, కొత్త కెప్టెన్సీ గురించి, ముఖ్యంగా చాలా కాలం తర్వాత Ishan Kishan ఎంట్రీ గురించి ఈ రోజు మనం క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ విశేషాలు ఉన్నాయండి. అయితే మొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది మన కెప్టెన్ సూర్య Suryakumar యాదవ్ గురించి. భయ్యా, స్కై అంటే కెప్టెన్సీ, కెప్టెన్సీ అంటేనే స్కై, స్కై కెప్టెన్ అయ్యాడంటేనే గ్రౌండ్లో రచ్చ మామూలుగా ఉండదు. రోహిత్, విరాట్ లాంటి లెజెండ్స్ తర్వాత ఆ వారసత్వాన్ని మోయడం అంటే చిన్న విషయం కాదు కదా మరి. కానీ సూర్య స్టైలే వేరు. అతను క్రీజులోకి వస్తే చాలు ప్రత్యర్థి బౌలర్లు మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే మరి. ఇప్పుడు అతని చేతికే బ్యాట్తో పాటు కెప్టెన్సీ బ్యాండ్ కూడా ఇచ్చేశారు. అంటే ఇక ఇక నుండి టీమిండియా ఆట తీరు కూడా సూర్య బ్యాటింగ్ లాగే త్రీ సిక్స్టీ డిగ్రీలలో దూకుడుగా ఉండబోతుందా మరి? అవును, ఉంటుందనే చెప్పాలి. ఇక వైస్ కెప్టెన్ విషయానికి వస్తే మన బాపు అక్షర్ పటేల్ని ముద్దుగా బాపు అని పిలుచుకుంటాము. నిజం చెప్పాలంటే భయ్యా, అక్షర్ ఈ స్థానానికి వంద శాతం అర్హుడు. గత రెండేళ్లుగా అటు బౌలింగ్లో ఇటు బ్యాటింగ్లో అక్షర్ ఎంత కన్సిస్టెంట్గా ఉన్నాడో మనందరికీ తెలుసు కదా. సూర్య దూకుడుగా ఉంటే అక్షర్ చాలా కూల్గా ఆలోచిస్తాడు. ఈ ఇద్దరు కాంబినేషన్ జట్టుకు ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్ ఇస్తుంది అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇక ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న టాపిక్ మన Ishan Kishan. అవును బాస్, ఈశాన్ మళ్ళీ బ్యాక్ ఫామ్ లోకి వచ్చాడు. మధ్యలో కొన్ని వివాదాలు, సెలక్షన్ ఇష్యూస్ వల్ల ఈశాన్ జట్టుకు దూరమయ్యాడు. కానీ తను ఏంటి మళ్ళీ నిరూపించుకుని ఈ వరల్డ్ కప్ స్క్వాడ్ లో చోటు సంపాదించుకున్నాడు. Ishan Kishan జట్టులో ఉండటం వల్ల కలిగే అతిపెద్ద అడ్వాంటేజ్ తెలుసు ఏంటో తెలుసా? అతను లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ కావడం, పైగా పవర్ ప్లేలో భయం లేకుండా ఆడటం. ఓపెనర్ గా Ishan Kishan, సంజు సంజు గురించి చెప్పాలంటే మనకి ఏషియన్ వరల్డ్ కప్ లో ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది మీరు చూశారు. ఇప్పుడు మీకు క్వశ్చన్ రేజ్ అవ్వచ్చు, సంజు వికెట్ కీపర్ గా చేస్తాడా లేకపోతే Ishan Kishan చేస్తాడా అనేది మీకు క్వశ్చన్ రేజ్ అవ్వచ్చు. అది దాని ఆన్సర్ ఏంటో మీరే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఓపెనర్ గా ఎవరు వస్తారని మీరు అనుకుంటున్నారు? అభిషేక్ శర్మ, Ishan Kishan, సంజు శాంసన్, వీళ్ళలో ఎవరు ఓపెనర్ గా వస్తారో మీరే చెప్పండి. కానీ ఓపెనర్ గా వచ్చిన వాళ్ళు మాత్రం ఇరగబాదుడు బాతారు, అది మీకు తెలుసు. ఎందుకంటే అభిషేక్ శర్మ ఎలాంటి ఫామ్ లో ఉన్నాడో మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్పనక్కర్లేదు. ఇక ఈసారి స్క్వాడ్ లో న్యూ బ్లడ్ కి పెద్దపీట వేశారు. మీరు ఇమేజ్ లో చూస్తున్నట్టుగా మన యంగ్ ప్లేయర్స్ అందరూ రెడీగా ఉన్నారు. ఇక Rinku Singh గురించి చెప్పాలి అంటే రింకు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆఖరి ఓవర్లలో ఇరవై ముప్పై పరుగులు కావాలన్నా సరే రింకు ఉంటే మనకు చాలా నమ్మకం ఉంటుంది. అలాగే Tilak Varma, Tilak Varma గురించి మనం చెప్పనవసరం లేదు. Tilak Varma హైదరాబాదీ పర్సన్. మనకి ఏషియన్ ఏషియన్ కప్ లో ఆయన పాత్ర ఎంత ఉంది అనేది మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, దానికి వర్డ్స్ కూడా లేవు. ఎప్పటికీ Tilak Varma పేరు నిలిచిపోతుంది. మిడిల్ ఆర్డర్లో హార్దిక్ పాండ్యా చాలా టాలెంట్ పర్సన్. హార్దిక్ పాండ్యా ఇప్పుడు చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. ఒకప్పుడు సీనియర్ల మీద మాత్రమే డిపెండ్ అయ్యేవాళ్ళం, కానీ ఇప్పుడు అలా కాదు. జట్టులో పదకొండు మంది మ్యాచ్ విన్నర్లే ఉన్నారు. కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఆధ్వర్యంలో ఈ సూర్య కెప్టెన్సీలో జట్టు చాలా బాగా ఉంటుందని ఆశిద్దాము. బ్యాటింగ్ సంగతి పక్కన పెడితే మన బౌలింగ్ యూనిట్ చాలా షార్ప్గా ఉంది. బూమ్రా మన మెయిన్ వెపన్. బూమ్రా గురించి మీకు చెప్పనవసరం లేదు, అతడు ఎంత బాగా ఫామ్లో ఉన్నాడో తెలుసు. అతనికి తోడుగా అర్షదీప్ సింగ్ ఉన్నాడు, తర్వాత హర్షిత్ రాణా, వీళ్ళందరూ చాలా మంచిగా బౌలింగ్ వేస్తారు. ఇంకా స్పిన్నర్ విషయానికి వస్తే కుల్దీప్ యాదవ్, కుల్దీప్ యాదవ్ చాలా బాగా వేస్తాడు, మంచి ఫామ్లో కూడా ఉన్నాడు. కుల్దీప్ యాదవ్ మంచి మ్యాజిక్ చేసి మనని మస్పరైజ్ చేస్తారు. హోమ్ గ్రౌండ్ కాబట్టి మన స్పిన్నర్లు ఈ వరల్డ్ కప్లో కీలకం కాబోతున్నారు. మరి ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ట్వంటీ సిక్స్లో మళ్ళీ మన భారత్లోనే ఫైనల్ జరుగుతుంది. సొంతగడ్డ మీద మన జనం మధ్య సూర్యసేన ట్రోఫీని గెలిచి మళ్ళీ చరిత్ర సృష్టిస్తుందా? నాకైతే Ishan Kishan ఎంట్రీ, సూర్య కెప్టెన్సీ మీద చాలా హోప్స్ ఉన్నాయి. కానీ క్రికెట్లో ఏదైనా జరగచ్చు కదా మరి. సీనియర్లు లేని ఈ జట్టు ఒత్తిడిని ఎలా తట్టుకుంటుంది అనేది పెద్ద ప్రశ్న. అయితే ఈ కుర్రాలలో ఉన్న కాన్ఫిడెన్స్ చూస్తుంటే వారు దేనికైనా సిద్ధమని అనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇది మన Team India Squad విశ్లేషణ. మీకు ఈ స్క్వాడ్లో ఇంకెవరైనా ఉంటే బాగుంటుందని అనిపిస్తుందా? మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు? Ishan Kishan కంబ్యాక్ మీద మీ కామెంట్ ఏంటో కింద తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే ఒక ఒక లైక్ చేయండి, మీ క్రికెట్ గ్రూప్ గ్రూప్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.